మనమంతా మానవులము. మన జన్మ కూడా చాలా జ్ఞానమైన జన్మ. ఎనభై నాలుగు జీవరాశులలో అలాంటిలో ఉత్తమమైన జన్మ మానవ జన్మ అంటారు, జ్ఞానమైన జన్మ. కొంతమంది ఏమో మానవ జన్మ అంటే ఏదో నీచమైన జన్మ, రక్త మాంసాలతో కూడిన జన్మ అంటారు. అది మనం ఊహించకూడదు. అన్నిటికంటే పరమ పవిత్రమైన జన్మ మానవ జన్మ. మానవ జన్మ అంటే మానవునికి జ్ఞానం ఉంటుంది, పశుపక్షాదులకు జ్ఞానాలు ఉండవు, అవి మూగజీవులు. అలానే మానవ జన్మ కూడా చాలా పవిత్రమైనది. మానవ జన్మలో మనం సృష్టించి జ్ఞానోదయం పొంది మనము దైవపరంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తుండాలి. నిత్య పూజా విధానం కూడా చేస్తుండాలి. పూజా విధానంలో మన సమయాన్ని బట్టి కూడా సమయం ఉంటే సమయం కేటాయించుకొని ఇరవై నాలుగు గంటల్లో భగవంతునికి ఉదయం ఒక గంట సమయము, రాత్రి ఒక గంట సమయంలో భగవంతుని కోసం మనము సమయం కేటాయించాలి. ప్రతి ఒక్కరు కూడా మనము మానవ జీవితంలో ఎలా నిత్య జీవితంలో పూజ ఎలా చేసుకోవాలి, దాని యొక్క సులభమైన పద్ధతి ఏంటి అనేదానికంటే మన యొక్క స్థాన సంచారాలు ఆచరిస్తుంటాము. తరువాత మనం వెంటనే స్వామివారి యొక్క పూజా విధానంలో కూర్చొని కానీ, తర్వాత భగవద్ధ్యానం చేసుకుంటూ గణపతి పూజ, సకల దేవతలు కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనము మనము ఉచ్చరిస్తుండాలి. తర్వాత పూజా విధానంలో దీపారాధన, ధూపం, దీపం, నైవేద్యం అంటుంటారు. మనకు శక్తానుసారంగా ఫలము, పత్రము, తోయము, ఉదకము, కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా భగవద్గీతలో ఇవి కూడా ఏది సమర్పించినా కూడా భగవంతుడు తృప్తి పడతాడు. ఇలాంటి మన మానవ జీవితంలో మనం ఎగిన దైవ ఆధ్యాత్మికంగా భగవంతుని స్మరించలేదంటే ఆ మానవ జన్మ కూడా పవిత్రమైనది కాదు. ఆ జన్మ వచ్చి కూడా మనకు ఫలితం లేదు. రాబోయే జన్మల్లో కూడా ఏ మానవుడు చేసుకున్న పాపాలు పుణ్యాలు బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చక్కగా మనం ఆధ్యాత్మిక పరంగా భగవంతుని స్మరించామంటే ఇంకా పవిత్రమైన జన్మలతో కూడా ఉంటుంది. రాబోయే జన్మల్లో కూడా మంచి ఉత్తమమైన జన్మల్లో కూడా మనము మన జీవితం కూడా సానుకూలంగా సుఖవంతంగా కూడా మన జీవితం గడిచిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా నిత్య పూజలో భాగంగా గణపతిని స్మరిస్తూ స్వామి మా సకల కార్యక్రమాలు కూడా విఘ్నరాజా అని కోరుకుంటూ మన కార్యక్రమాలు కూడా బాగా జరగాలని చెప్పేసి అని పార్వతీ పరమేశ్వరుని, సప్త ఋషులను, తర్వాత ఇంకా మనకు సకల దేవతలని, ముక్కోడి దేవతలు మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఆ ముక్కోడి దేవతలు కూడా నమస్కారం చేస్తూ ఋషులకు, మునీశ్వరులకు, తర్వాత నదీ జలాలకు, నదులకు అన్ని అందరికీ కూడా నమస్కారం చేస్తూ ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులు కూడా మనం మనసారా స్మరిస్తూ, ప్రత్యక్ష దైవాలు ఎక్కడో లేరు, మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నవమాసాలు మోసిన కనిపించిన తల్లి, తర్వాత అనురాగంగా పెంచిన తల్లి, తల్లి నా కుమారుడు ఉద్ధరిస్తాడా, నా కుమార్తె ఉద్ధరిస్తుందా అనే మమకారంతో కూడా తల్లిదండ్రులు మమ్మల్ని మనముల సుఖంగా కష్ట నష్టాలు ఓర్చుకొని వారు నవమాసాలు మోసి మనకు జన్మనిస్తారు. అలాంటి వారు మన మీద ఎంతో ఆశ పెట్టుకుంటారు. వారి కోరికలు కూడా మనం మానవ జన్మలో తీర్చాలి.
మాతాపితరుల సేవ మించిన దైవం లేడు. వాళ్ళు ప్రత్యక్ష దైవాలు కాబట్టి మన మానవ జన్మలో కూడా వారిని కూడా సేవ చేస్తూ దానం ధర్మము అనేది కూడా మనం చక్కగా పాటిస్తూ ఉన్నదానిలోనే మనకు తృప్తిగా దాన ధర్మాల కార్యక్రమాలు చేస్తూ అన్నదానాలు ఇలాంటివి కూడా జరిపిస్తూ ప్రతి ప్రాణిని కూడా ద్వేషించకుండా ప్రేమతో చూస్తూ దానివల్ల కూడా మనకు సక్రమైన ఫలితాలు ఉంటాయి. మానవ సేవే మాధవ సేవ అంటారు. మానవుని సేవ చేశామంటే భగవంతుని సేవ చేసినంతే సమానము. మనం రుద్రాశ్రమంలో కూడా రుద్రులు ఉంటారు. అలాంటి వారు కూడా సేవ చేసిన సంతోషమేను. ఏదైనా కూడా ఫలాలు కానీ పత్రాలు కానీ వారికి మనం దానం చేశామంటే ఆకలి ఉన్న ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. వారి ఆకలి తీర్చామంటే ఆ భగవంతుని ఆకలి తీర్చినట్టేను అని మనసులో మనం స్మరించుకొని ప్రతి జీవి కూడా మన సేవా కార్యక్రమాలు చేస్తూ మన పవిత్రమైన జీవితాన్ని ఆ భగవంతుని సేవలో అర్పితం చేస్తూ మన కుటుంబ జీవితాన్ని కూడా సాగిస్తూ మన యొక్క పుత్రపౌత్రాలు కూడా వృద్ధి అవుతూ సంతోషిస్తూ మన జీవితాన్ని కూడా సుఖ సంతోషంగా మనం గడిపామంటే మన జీవితం కూడా అన్ని విధాలా ధన్యమవుతుంది. ఆ సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మనందరికీ ఎల్లవేళగా ఉంటుంది. అందరూ సర్వే జన సుఖినో భవంతు.